నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. కువైట్ ఫ్యూచర్ జర్నీలో భారత యువతదే ముఖ్య పాత్ర, మా సత్తాయే వేరు, మోదీ. కేసీఆర్ కు ఏమైంది? బేటా మీద కేసు, ఇప్పుడైనా కేసీఆర్ బయటకొస్తారా? సంధ్యా థియేటర్ యాజమాన్యానికి మళ్లీ నోటీసులు. నేషనల్ ఎమినెన్స్ అవార్డు అందుకున్న మంత్రి జైశంకర్. షాకింగ్, ఈసీ నిబంధనల్లో భారీ మార్పులు. కువైట్ భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దడంలో భారతీయ ఉపాధ్యాయుల పాత్ర కీలకంగా మారిందని మోదీ అన్నారు. ఈ దేశ నేతలతో ఎప్పుడు మాట్లాడినా భారతీయులను ప్రశంసిస్తూనే ఉంటారని ప్రధాని వెల్లడించారు. విదేశీ కరెన్సీ స్వీకరించడంలో భారత్ ప్రపంచంలోనే అగ్రగామిగా ఉందని ప్రధాని తెలిపారు. ప్రవాస భారతీయులు కష్టపడి పనిచేయడం వల్లే ఇది సాధ్యమైందన్నారు. భారత్ కువైట్ దేశాల బంధం దౌత్య సంబంధాల కంటే కూడా గొప్పదని మోదీ అన్నారు. తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అంటూ కొత్త రాష్ట్రాన్ని పోరాడి తెచ్చుకున్న కేసీఆర్ తన పదేళ్ల పాలన తరువాత సైలెంట్ అయిపోయారు. అధికారం కోల్పోవడంతో ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. కవితకు బెయిల్ వచ్చిన తరువాత యాక్టివ్ అవుతారని అనుకున్నారు, కానీ బయట పెద్దగా కనిపించలేదు. తాజాగా కొడుకు కేటీఆర్ కు ఈడీ ఉచ్చు బిగుస్తోంది. కేసీఆర్ ఇకనైనా బయటకొస్తారా అనే చర్చ గులాబీ దళంలో మొదలైందట. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ పై చర్యలు తీసుకునేందుకు పోలీసులు సిద్ధమైనట్లు సమాచారం. పుష్ప టూ సినిమా రిలీజ్ రోజున తొక్కిసలాట ఘటనపై వివరణ కోరుతూ ఈ నెల పన్నెండున థియేటర్ యాజమాన్యానికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఎందుకు లైసెన్స్ రద్దు చేయకూడదో చెప్పాలంటూ పేర్కొన్నారు. అయితే థియేటర్ యాజమాన్యం వివరణ ఇవ్వలేదు. దీంతో మరోసారి నోటీసులు ఇచ్చి ఇక చట్టపరమైన చర్యలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. కేంద్ర విదేశాంగ మంత్రి Jaishankar Shri Chandrasekharendra Saraswati national eminence award అందుకున్నారు. పబ్లిక్ లీడర్షిప్ విభాగంలో సౌత్ ఇండియన్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆయనకు ఈ పురస్కారం ప్రదానం చేశారు. దేశంలోని పురాతన విద్యా సంస్థల్లో ఒకటైన ఎస్ఐఎస్ తనకు ఈ అవార్డు బహుకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అంతర్జాతీయ వేదికలకు మహా పెరియవర్ చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం తీసుకుంది. ఎన్నికల నిర్వహణ నిబంధనలు పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని రూల్ తొంభై మూడు టూ ఏ ప్రకారం రికార్డులను తనిఖీ చేసే ఛాన్స్ ఉంది. అయితే తాజాగా ఈ రూల్ను సవరిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. పోలింగ్కు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్, వెబ్కాస్టింగ్ కాపీలను, అభ్యర్థులకు చెందిన వీడియో రికార్డులను తనిఖీ చేయకుండా బ్యాన్ విధించింది. దీంతో ఈసీ పారదర్శకతపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.
Please subscribe to one zero eight T V.
Uh, subscribe to one zero eight T V.
Please subscribe to one zero eight T V channel.
Please subscribe to one zero eight channel.
Please subscribe to one zero eight channel.
one zero eight T V ki.